నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో నలభై ఎనిమిదో డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంకి డోర్ టు డోర్ యాక్చువల్గా తిరగటం స్టార్ట్ చేశాము. ప్రజల యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. దీనికి కారణం ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడుకి నెల్లూరులో చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఒక మున్సిపల్ కార్పొరేషను దాని యొక్క విధులేంది, ఆ విధులన్నీ యాక్చువల్గా పాటించాం. ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కళ్ళకు అవపడేటట్టుగా, ప్రజల కళ్ళ ముందు అవపడేటట్టుగా, ఎక్కడో దాచిపెట్టి కాదు, ఏ రోడ్డు పోతున్నా ఎండ్ టు ఎండ్ రోడ్డు మేము వేసిందే. మనం వాటర్, డ్రింకింగ్ వాటర్, చక్కటి స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ కోసంగా ఈరోజు ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి యాక్చువల్గా పైప్ లైన్ వేసాం. ఏ ఇంటికి పోయినా వాళ్ళు అంటున్నారు బ్లూ పైప్ లైన్, దానికి కనెక్షన్ ఇవ్వాలా. అది మేము చేసింది ఐదు వందల యాభై కోట్లు, ఐదు వందల కాబట్టి పదకొండు వందల కోట్లు కేవలం రెండు ప్రాజెక్టులే. సరే, వీటికి తోడు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే పార్కులు. నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచాను. నెల్లూరులో లేఅవుట్లు వేసేటప్పుడు పార్కులకి ఎన్ని సైట్లని ఐడెంటిఫై చేసి పెట్టారో ఎన్ని బయట తీయమని. ఎందుకంటే పెద్ద పెద్ద లేఅవుట్లు వేసేటప్పుడు ఖచ్చితంగా పార్కులకు స్థలాలు వదలాలి. అవన్నీ వదిలారు. కొన్ని కబ్జా కూడా చేశారు, కొంత ఏరియాని కబ్జా చేశారు, కొన్ని ప్లాట్లు చేశారు. అయితే అధికారులకు ఆ రోజు చెప్తే అవన్నీ బయటకు తీశారు. మనకు రెండు వందల యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. ప్రతి డివిజన్కి కనీసం రెండు పార్కులు ఉండాలని అధికారులు చెప్పాను. నెల్లూరు మొత్తం నగరంలో యాభై నాలుగు డివిజన్లు, డివిజన్కి కనీసం రెండు పార్కులు పెట్టాలని ఆ రోజు ఆదేశించారు. అంటే నూట ఎనిమిది పార్కులు. ఆ రోజుకు డెబ్బై మూడు పార్కులకి యాక్చువల్గా శాంక్షన్ జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, మొన్న సర్వేపల్లి కాలువ కట్ట మీద ఈ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం చేస్తూ ఉంటే నా దగ్గరికి ఆ కట్ట మీద ఉండే పిల్లలు ఒక ముప్పై మంది వచ్చేసారు, నా చుట్టూ చేరారు. సార్ మాకు పార్క్ కావాలా, మాకు పార్క్ కావాలని, మాకు పార్క్ కావాలా, పార్క్లో జిమ్ ఎక్విప్మెంట్ కావాలా. నిజంగా ఎంత అవేర్నెస్ పిల్లలకు ఉందంటే నిజంగా ఆశ్చర్యపోయా. నిజంగా నేను ఆశ్చర్యపోయా. ముప్పై మంది పిల్లలు సర్వేపల్లి కాలువ కట్టపైన చిన్న పిల్లల నుంచి దాదాపు చిన్న అంతా నా దగ్గరికి వచ్చిందంతా ఆల్మోస్ట్ నాలుగో తరగతి, మూడో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి పిల్లలు.
మాకు పార్క్ కావాలా. నేను అన్నా, ఈ కట్ట మీద ఎక్కడా పార్కుకి సైట్ లేదు కదరా, ఎక్కడ పార్కు పెడతాం, సైట్ ఉంటే ఖచ్చితంగా పార్కు పెడతానంటే, లేదు లేదు సార్, రేబాల వాళ్ళ హాస్పిటల్ ఉంది, రేబాల హాస్పిటల్ మా పక్కనది, ఆ స్థలం ఉంది ఖాళీగాను, దాంట్లో మీరు మాకు పార్క్ పెట్టించమన్నారు. అంటే వాళ్ళు అసలు స్థలం ఎక్కడుందో కూడా ఆ పిల్లలు వాళ్ళే ఐడెంటిఫై చేసుకున్నారు. అంతకుముందు రేబాల సందులో హాస్పిటల్ ఉంది, చిల్డ్రన్ హాస్పిటల్, దాన్ని తీసేశారు. దాంట్లో కొంత స్థలం ఉంది, దాంట్లో ఏదో కొంత కట్టినట్టున్నారు. వాళ్ళే చెప్తున్నారు కొంత కట్టారు సార్, ఇంకా స్థలం ఉంది సార్, దాంట్లో మాకు పార్క్ కావాలా, ఈ ఏరియా మొత్తానికి మాకు పార్క్ లేదు, మేము కూడా ఆడుకోవాలి కదా అని నిజంగా ఆ పిల్లలు దబాయించి అడుగుతుంటే నాకు నిజంగా ఎంత ఆనందం వేసింది, అంత ఆనందం. అది ఇప్పుడు మేము దూరదృష్టితోనే ప్రతి ఇప్పుడు ఒక మున్సిపాలిటీ అన్నా ఒక సొసైటీ అన్నా ఖచ్చితంగా ప్రజలకి పార్కులు అనేవి కావాలా. సాయంకాలం అయితే పిల్లలు పోయి ఆడుకోవటం కానీ, పెద్దవాడు పోయి ఆడ కూర్చోవటం కానీ, ఆడ నడటం కానీ ఖచ్చితంగా ఉండాలి. ఆరోగ్య పరిస్థితులు పెరగా బాగుపడాలి, ఆరోగ్యం బాగుపడాలి పెద్దలకైనా పిల్లలకైనా అంటే ఖచ్చితంగా పార్కులు ఉండాల్సిందే, చేయాల్సిందే. ఆ ఉద్దేశంతోనే నేను యాక్చువల్గా పార్కులు శాంక్షన్ చేయడం జరిగింది. మెజారిటీ వర్క్ అయింది, కొద్దిగా వర్క్ వదిలేశారు. ఈ మధ్య మెయింటెనెన్స్ చూస్తే ఆల్మోస్ట్ జీరో, మెయింటెనెన్స్ జీరో. నిజంగా దారుణం, నిజంగా దారుణంగా ఉంది. ఖచ్చితంగా ఆ పిల్లలు ఏదైతే అడిగారో ఖచ్చితంగా అక్కడ స్థలం ఉంటే ఖచ్చితంగా అక్కడ పార్క్ రాగానే ఫస్ట్ రాగానే మున్సిపల్ అధికారులకు నేను ఏవి ఆర్డర్ అదే, ఫస్ట్ ఆ పార్క్ కంప్లీట్ చేయండి, ఆడ స్థలం.